శ్రీయ, శ్రీకర్ వాళ్ళిద్దరైతే తన రూమ్లో కూర్చుని ఉంటారు. అక్కడికి పార్వతి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. రండత్తయ్య కూర్చోండి అని అంటే, శ్రీకర్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా అమ్మ అని అయితే అడుగుతూ ఉంటుంది. మీరు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా మీరు వచ్చినందుకు మీ నాన్న తిడతాడేమో అనుకున్నాను, కానీ మీ నాన్న ఏం అనకపోవడంతో నాకు చాలా హ్యాపీగా ఉందిరా. అవని లేని టైంలో మీరు రావడం ఇంకా హ్యాపీగా ఉంది మీ అని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ శ్రీయ వాళ్ళతో అయితే చాలా దినిగా మాట్లాడుతూ ఉంటుంది. దొంగచాటుగా అయితే పల్లవి వింటూ ఉంటుంది. ఇక శ్రీకర్తో అయితే నువ్వు నా కోడల్ని బాగానే చూసుకుంటున్నావు కదా అనేది అడుగుతూ ఉంటుంది. అలా అంటే బాగానే చూసుకుంటున్నానమ్మా అని అయితే నవ్వుతూ సమాధానం చెప్తూ ఉంటాడు. శ్రీకర్ నిన్ను బాగా చూసుకుంటున్నాడు కదా అని అయితే అడుగుతూ ఉంటుంది ఆ పార్వతి. ఇక అదంతా చూసి అత్తయ్యకి ఆ ఉన్న మంచి ఒపీనియన్ పోగొట్టడానికి నేను ఉన్నాను కదా అని అయితే పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మ అని అయితే మాట్లాడుతూ ఉంటుంది పార్వతి. ఇక నిజమే ఆంటీ, శ్రీకర్ నన్ను బాగా చూసుకుంటా ఉంటాడు అని అనిపించింది కాబట్టి మా నాన్న మామయ్య వీళ్ళు ఎంత వద్దన్నా సరే ఏరుకోరి శ్రీకర్ని చేసుకున్నాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మీ అబ్బాయి నన్ను అంత బాగా చూసుకుంటున్నాడా ఆంటీ అని అయితే అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే నాకు అదే కావాలమ్మా, మీ ఇద్దరు చక్కగా ఇంట్లో తిరిగాడితే నాకు ఇంకా ఆనందం అనేది అంటూ ఉంటుంది. ఇక అదంతా విని నేను ఎన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుతాను అనేది అంటూ ఉంటుంది పార్వతి. ఇక నీకు తల్లి లేదు కదా, తల్లి లేని లోటు నేను తీర్చుతాను అనేది అంటూ ఉంటుంది పార్వతి. నిజమే అమ్మ, నీలాగే అవని వదిన కూడా చాలా బాగా చూసుకునేది మమ్మల్ని కూడా. నువ్వెంత బాధ్యతగా చూసుకున్నావో అవని వదిన కూడా అంతే బాధ్యతగా చూసుకునేది మమ్మల్ని. నిజంగా అస్సలు పార్షియాలిటీ లేకుండా కన్న బిడ్డలా చూసుకునేది అనేది అంటూ ఉంటాడు శ్రీకర్. శ్రీకర్ అలా అనేసరికి పార్వతి అయితే ఏం మాట్లాడకుండా ముఖం మార్చేస్తూ ఉంటుంది. ఇక అవని గురించి చాలా మంచిగా చెప్తూ ఉంటాడు. అయినా అవని వదిన గురించి నువ్వెందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు అనేది అంటూ ఉంటాడు శ్రీకర్. అలా అనేసరికి అనాథ ఆశ్రమం నుంచి వచ్చింది కదా అని తనే చాలా ముద్దుగా చూసుకుని తప్పు చేశానని అనిపించిందిరా, తను ఇలా మారిపోతుందని నేను అనుకోలేదు అనేది అంటూ ఉంటాడు. ఇక తన గురించి మనకెందుకు అనేది అనేస్తూ ఉంటుంది పార్వతి. వదిన లేని లోటు నీకు తెలియడం లేదా అనేది అడుగుతూ ఉంటాడు శ్రీకర్. ఆ మాటలకి పార్వతి ఏం సమాధానం చెప్పదు. అయితే అవని గురించి అత్తయ్య దగ్గర మంచిగా చేయడానికి వచ్చాడనమాట శ్రీకర్ అనేది అనుకుంటూ ఆ ఒపీనియన్ ఎలా అయినా మార్చేస్తాను, అత్తయ్యకి అవని మీద మంచి ఒపీనియన్ రానివ్వను అనేది మనసులో అనుకుంటుంది పల్లవి.